పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా హాజరయ్యి ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించునుగాక. ఆమెన్. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ పదవ తేదీ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ఆమెన్. దేవుని పరిశుద్ధ దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానమునకు తగిన స్థలము. ఆయన నివాస స్థలము ఇదే. ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలము. సజీవ రాళ్ల వలె మనం దేవుని ఆలయంలో ప్రభువు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి. దేవుడు సదాకాలము మనకు తోడై ఉండువాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించువాడు. విశ్వాసులు వరము అడిగి పొందడానికి పరిశుద్ధ ఆలయము ముఖ్యమైనది. ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. నా హృదయమా, దేవుని ఆలయంలో గడపాలని తృష్ణగొనుచున్నావా అని అడిగామా? అది ఎప్పుడూ లోకాశల వైపే పోతుంది. అందుకే దేవాలయంలో ఆయన కృపను గూర్చి ధ్యానించు వారముగా వేడుకుంటూనే ఉండాలి. దావీదు నిరంతరము ఆయనను ఆరాధించి తన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందాడు. ఆరాధన, ఆశ, ఆశీర్వాదము ఈ మూడు పొందిన గొప్ప ప్రార్థనాపరుడు దావీదు. మనకు వెలుగు, రక్షణ దేవుడే కనుక మనం ఎవరికీ భయపడేవారముగా ఉండకూడదు. మనము నిరంతరము ఆరాధించే ఆరాధనీయుడు మహిమగలవాడైన త్రియేక దేవుడు. దేవాలయంలో ప్రవేశించిన మనపై దాడి చేయాలని వచ్చే శత్రువగు సైతాను సైన్యమును ఏడు దారులలో వెనక్కి తరిమివేసే సైన్యాధిపతి మన యేసయ్య. విశ్రాంతి దినమును సృష్టికర్తయగు యెహోవా దేవుడు ఏర్పాటు చేసినది. ఆయన కుమారుడిగా సిలువలో మరణముపై విజయం పొందిన విజయుడైన యేసయ్య పునరుద్ధాన దినముగా మార్చారు. అట్టి పునరుద్ధాన స్థితిలో ప్రతి విశ్వాసి జీవమార్గమును అనుసరిస్తే మరణము దరిచేరకుండా ఆయన యొక్క సన్నిధిలో నివసించే వారముగా ఉండగలము. దేవాది దేవుని ఆలయంలో ప్రవేశించి శుద్ధ హృదయముతో ఆరాధిస్తే వరములను ఇచ్చేవాడు మన తండ్రి అయిన దేవుడు. మనలను తన రెక్కల చాటున మరుగుపరిచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించువాడు మన సహాయకుడు, మన దుర్గము.
గనుక ఆయనకు చెందవలసిన ఆరాధనను ఇతరమైన వాటికి చెందనీయడు. అట్లు చేసిన దేవుని ప్రేమకు మనము దూరమవుదుము. దేవుని బిడ్డలు ఆ విధముగా ప్రవర్తించరాదని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఆయన ఆలయంలో ప్రవేశించుట ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొంది వృద్ధి చెందగలము. మనలో ప్రతివారు దేవుని సన్నిధిలో కనబడాలి అనేది ఆయన చిత్తమై ఉన్నది. అందుకే మనం దేవుని మందిర నివాసులముగా ఉండుటకు ఇష్టపడాలి. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు కొదువ చేయువాడు కాదు. సైన్యములకు అధిపతియగు యెహోవా యందు నమ్మికయుంచు వానికి ఎంతో ధన్యత గల స్థితిని దయచేయువాడు. గనుక దేవాలయంలో ప్రవేశించిన మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుష్షు, రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను, దీవెనలను అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.